హలో అండి, మా మల్లె చెట్టుకు ఎన్ని పూలు వచ్చాయో చూడండి. ఒక్క రోజులోనే ఎన్ని పూలండి ఇవి. ఒక్క రోజు పూసిన పూలే ఇవన్నీ వచ్చాయి. ఎన్ని పూలు చూడండి, మొగ్గలు, మల్లె మొగ్గలు. ఇప్పుడు ఎండాకాలం కదా, ఫుల్ పూస్తున్నాయి అన్నమాట. ఎక్కువగా పూస్తున్నాయి పువ్వులు. ఎప్పుడైనా సరే మల్లె పూలు ఎక్కువ సమ్మర్లోనే వస్తాయి. మిగతా రోజుల్లో వస్తాయి కానీ కొంచెం తక్కువగా వస్తాయి. మల్లెపూల సీజన్ మాత్రం సమ్మర్లోనే ఎక్కువగా ఉంటుంది. బాగా పూస్తాయి ఎప్పుడును. చూ పువ్వులు కూడా పెద్ద పెద్దగా చక్కగా వస్తాయి అన్నమాట. చూడండి మా మల్లె చెట్టుకు ఎట్లా పువ్వులు పూసిందో, ఎన్ని పువ్వుల్లోనండి ఈ మల్లె చెట్టుకు బాగాను. మల్లె చెట్టుకు ఎంత కేర్ తీసుకుంటే అంత మంచిది చక్కగాను. చూడండి దండల్లుతూ ఉంటే ఎంత చక్కగా వస్తుందోను. ఎప్పుడైనా సరే మల్లె చెట్టు కేర్ తీసుకుంటే ఎన్నో పువ్వులు వస్తాయండి. ఇదంతా ఒక్క చెట్టు పువ్వులేను. చూడండి ఎన్ని పువ్వులు. దీనికి ఈ సంవత్సరం కొంచెం కేరింగ్ తగ్గింది, నేను కొంచెం బిజీ ఉండడం వల్ల, అందుకే కొంచెం ఫ్లవర్ చిన్నగా పూసింది. లేకపోతే అండి ఈ ఫ్లవర్ టేబుల్ రోజ్ లాగా ఉంటుంది కదండి, అంత పెద్ద సైజులో వస్తుందండి ఈ చెట్టు, మా చెట్టు ఫ్లవరు. కాకపోతే ఈ సంవత్సరం కొంచెం తగ్గింది సైజు. ఎందుకంటే నేను ఏది కొమ్మలు కట్ చేయలేదు, ఆకు తెంపలేదు, అసలు ముట్టుకోలేదండి, ఏ ఎరువులు కూడా ఇవ్వలేదు, అంత ఇదిగా ఉండింది. అందుకే మాకు కొంచెం తగ్గింది. ఎప్పుడు కనుక మల్లె చెట్టుకు మంచి సరైన కేర్ తీసుకుంటే, నేను ఏమీ ఎక్కువ శ్రద్ధ కూడా తీసుకోనండి. చక్కగా చూడండి ఎన్ని పువ్వులు వచ్చినాయో. నేను మధ్య ఎరువులు అది ఏమేయను, చక్కగా టూ డేస్కి ఒకసారి వాటర్ ఇస్తాను. ఇంట్లో వచ్చిన ఉల్లిపాయ తొక్కలు, ఎల్లిపాయలు అలాంటివి వేస్తాను. ఎప్పుడైనా బనానాలు ఉంటే మట్టిలో కలిపేసి అట్లానే పెట్టేస్తాను, పాతేస్తాను. ఎక్కువ బియ్యం కడిగిన నీళ్ళు ఇస్తాను దీనికి, రైస్ నీళ్ళు తప్పితే నేను ఇంకెక్కువ. చూడండి ఎంత ఒక్క రోజులో ఎన్ని పువ్వులు వచ్చాయోనండి. మేము గెట్ టుగెదర్ అరేంజ్ చేసుకున్నాము, అందుకనేసి ఇలా పువ్వులు అరేంజ్ చేస్తాను అనమాట. చూడండి దీనికి ప్లేస్ కూడా ఎక్కువ లేదండి మా కిందను. ఇది మొదటి ఫ్లోర్ నుంచి ఫస్ట్ థర్డ్ ఫ్లోర్ వరకు పాకిపోయిందండి. ఇది దీని మొక్క వయసు టెన్ ఇయర్స్ ఈ మొక్క వయసు అయినా సరే చక్కగా బా కాండం చూడండి ఎంత బలంగా ఉందోను. మూడు ఫ్లోర్ల వరకు పాకింది. ఫస్ట్ ఫ్లోర్ వరకు కొమ్మలన్నీ తీసేసాను, సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్లోనే కొమ్మలు ఉంటాయి. ఇది చూడండి ఒక ఫీటు వెడల్పు, ఒక ఫీటు అడ్డము, అంతేనండి. అంత ప్లేస్లోనే ఎంత మొక్క అయిందోనండి. మల్లె చెట్టుకు ఎక్కువ ప్లేస్ కూడా అవసరం లేదని చూడండి. ఇది టెన్ ఇయర్స్ నుంచి నేను ఎప్పుడు ఎక్కువ పూలు పూస్తుంది. ఈ సంవత్సరం నేను కొమ్మలు కట్ చేయలేదు, ఆకు చేయలేని. ఎప్పుడైనా సరేనండి నేను పువ్వులు అయిపోగానే కొమ్మలు కట్ చేస్తాను. కొమ్మలు కట్ చేసేసి ఆకులన్నీ మిగతాయి తీసేస్తే చక్కగా చిగుర్లు వస్తాయి. ఈసారి తీయకపోవడం మూలానే ఎక్కువగా ఇంకా ఎక్కువ చిగుర్లు రాకపోయేసరికి కొంచెం మొగ్గలు తగ్గినాయి. అయినా పర్లేదు చూడండి థర్డ్ ఫ్లోర్లో ఎట్లా పాకిందోను అంతానండి. మొత్తము థర్డ్ ఫ్లోర్ వరకు ఎట్లా పైన చూడండి, ఇక్కడ కోస్తేనే ఎన్ని పువ్వులు వస్తాయనండి. నేను ఇంకా సెకండ్ ఫ్లోర్లో కొయ్యనే కొయ్యను, అందరూ పెంటుకున్న వాళ్ళు కోసుకుంటారు. ఇక్కడ వరకే చూడండి థర్డ్ ఫ్లోర్ వాళ్ళకే ఇంతవరకు కట్టాను కదా, ఆ మాలంతా ఇక్కడ కోసిన పువ్వులేనండి చక్కగాను. చూడండి ఎన్ని పువ్వులునండి. మళ్ళీ ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డేను మళ్ళీ తెంపాం, కానీ పైన ఎవరో తెంపుకుపోయారు. ఇది ఓన్లీ సెకండ్ ఫ్లోర్లోనే కొన్ని మొగ్గలు వచ్చాయి, కొన్ని కనకాంబరాలు వచ్చాయి. చూడండి చక్కగాను మల్లె పువ్వులను. దీనికి ఎక్కువ కేరింగే అవసరం లేదని చెప్తున్నాను కదండి. నేను ఇచ్చేది మాత్రం ఇంతేనండి. ఎప్పుడు మా మల్లె చెట్టు నన్ను మాత్రం చాలా హ్యాపీగా ఉంచుతుందండి. దాన్ని నేను సంతోషపెట్టకపోయినా కానీ దానికి ఎక్కువ ఎరువులు ఇయ్యలేదు, ఏమి ఇయ్యకపోయినా చూడండి నీళ్లు పోసినా పోయకున్నా అది చక్కగా నన్ను అవి మాత్రం పువ్వులు ఇస్తూనే ఉంటుంది. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు కొన్ని కొన్ని పువ్వులు ఇస్తుంది. ఇప్పుడు మాత్రం సమ్మర్లో ఎక్కువ పువ్వులు వస్తాయండి నాకు. మిగతా రోజుల్లో అంతాను ఒక ముప్పై నలభై పువ్వులు అట్లా వస్తాయి. చూడండి, మనం బయటికి వెళ్ళి పూజ చేసుకోవాలంటే, అష్టోత్తరం చేసుకోవాలంటే ఎన్ని పువ్వులు కావాలి. ఇలా మనం మల్లె చెట్టు ఒక్కటి పెట్టుకున్నాం అనుకోండి, మనకు రోజు అష్టోత్తరానికైనా దేనికైనా పువ్వులకు కొదవే ఉండదండి. దేవుడు కూడా చక్కగా మాలలు కట్టేసుకోవచ్చు. మాకు ఇంతకుముందు రెండు చెట్లు ఉండేయండి. ఒక చెట్టు ఎందుకో ఉంటా ఉంటానే థర్డ్ ఫ్లోర్ వరకు పాకిన చెట్టు ఎండిపోయింది, ఇప్పుడు ఒకటే ఉంది. అప్పుడైతే విపరీతంగా వచ్చాయండి, కట్టలేక అయిపోయాయండి. చూడండి, ఇప్పుడు చక్కగా నాకు మల్లెపూలు కట్టడం కూడా చాలా ఇష్టం అండి. చక్కగా కట్టి దేవుళ్ళకి ఇస్తూ ఉంటాను ఎక్కువ శాతం నేను. ఇప్పుడు ఈ పువ్వులు ఎందుకు కడుతున్నాను, రెండు రోజులు అవి ఎందుకు ఉంచానంటే ఇందాక చూపించినవంది ఇంకొక రోజు, ఇవి ఈ రోజు అండి. ఎందుకంటే రేపు గెట్ టుగెదర్ ఉందండి, లేడీస్ అందరం గెట్ టుగెదర్ పెట్టుకుంటున్నాము. అందుకని అందరికి ఇద్దామన్న ఒక్క ఉద్దేశంతో అన్ని పువ్వులు కడుతున్నానండి చక్కగాను ఓపికతోను. చూడండి ఎంత చక్కగా పువ్వులు కడుతున్నాను అండి. ఇట్లా కట్టి అందరికీ ఇవ్వడంలో కూడా ఒక సంతోషం ఉంటుందండి పువ్వులను చక్కగా. చూడండి, ఎంతో ప్లేస్ అక్కర్లేదని చెప్పండి. నాకు వన్ ఫీట్ వెడల్పు, వన్ ఫీట్ దాంట్లోనే నేను దానికి ఏమి ఇయ్యనని చెప్తున్నాను కదా. దేవుడికి పెడతాం కదా, అవే పూలు మళ్ళీ దాంట్లో వేసేస్తాను, చెట్టు మొదల దగ్గర వేసేసి పెట్టేస్తాను, అంతేనండి. కొంచెం ఉల్లిపాయ పొట్టు, ఎప్పుడన్నా కొద్దిగా బియ్యం కడిగిన వాటరు, అంతే. అలా ఇస్తూ ఉంటే చూడండి ఎన్ని పువ్వులోనండి మాకైతే అసలు ఎప్పుడు పువ్వులు వస్తూనే ఉంటాయండి ఈ చెట్టుకు చక్కగాను. చూడండి, ఇలాంటి మల్లె చెట్టు మనం ఒక్కటి ఉంచుకుంటే ఎంత బాగుంటుందండి ఇంట్లోనూ. ఇల్లంతా ఒక నాలుగు పువ్వులు అక్కడక్కడ మనం పెట్టామనుకోండి, ఇల్లంతా సాయంత్రానికి ఎంత స్మెల్ ఉంటుందండి, నైట్ ఫుల్ స్మెల్ వస్తుందండి. ఎంత పెద్ద మొగ్గోనండి ఇది. ఈ సంవత్సరమే చెప్పాను కదా, దాన్ని నేను పట్టించుకోలేదు కాబట్టి అది నాకు కొంచెం చిన్నగా ఎదగ ఎదగలేదనమాట. దాన్ని నేను కొంచెం కేర్ తీసుకుంటే అది కూడా చక్కగా ఎదుగుతుందండి. చూడండి, ఇలాంటి చక్కగా మాలలు కట్టుకుంటే మనం దేవుళ్ళకి అలంకరించుకోవచ్చు, అందరి ఫ్రెండ్స్కి ఇచ్చుకుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇలాంటి కొద్దిగా మనం టీ చేసుకున్నప్పుడు కూడా టీ పొడి కూడా కొద్దిగా వాటర్లో కడిగేసి వేసేయాలండి. మనం ఎట్లాగో టీ పొడి అంతా బయట పడేస్తాం కదా, అలా పడేయకుండా అలా వేసినా కానీ చెక్క చెట్టుకు చాలా బలం వస్తుందండి. ఎక్కువగా మల్లె చెట్టుకు బియ్యం కడిగిన నీళ్ళు ఇవ్వాలండి. మనం ఇంట్లో బియ్యం కడుగుతాం కదా, ఆ వాటర్ ఇస్తే మల్లె చెట్టుకు బాగా పనిచే. నేనైతే చెప్తున్నాను కదండి, ఏ ఎరువులు ఏమీ వాడకుండానే నాకు ఇన్ని పువ్వులు ఇస్తుందండి. చూడండి, అన్నీ ఇంకా మళ్ళీ మనం ఎరువులు ఇస్తే ఇంకెంత చక్కగా ఉంటుంది.
కొంచెం మనం ఓపిక చేసుకొని ఒక్క మల్లె చెట్టు ఇంట్లో పెంచుకుంటే మనకి ఎంత బాగుంటుందోనండి. ఇవి పువ్వులు కూడా చూడండి ఎంత అందంగా రోజు కొన్ని పెట్టుకోవచ్చండి. లేడీస్కి అందం ఏంటంటే పువ్వులు పెట్టుకోవడమే చక్కగా ఉంటుంది కదా. చూడండి ఎంత మంచిగా మాల కడుతూ ఉంటే ఎంత బాగుంటుందోనండి. ఇవి చక్కటి పూలు చూడండి ఎంత చక్కగా మాల కడుతూ ఉంటే కడుతూ ఉంటే ఇంకా కట్టాలనిపిస్తుంది. చూడండి ఈ పువ్వులు నేను ఒక్క సెకండ్ ఫ్లోర్లో కోసిన పువ్వులేనండి, ఎన్ని పువ్వులు వచ్చినాయి. థర్డ్ ఫ్లోర్లో ఎవరో తెంపుకెళ్ళిపోయారని నేను, అంటే అందరూ ఉంటారు కదా, ఎవరో తెంపుకొని వెళ్ళిపోతున్నారు, నేను చూడలేదు. వెళ్ళేసరికి ఇవి ఓన్లీ సెకండ్ ఫ్లోర్లోనే ఎన్ని వచ్చాయో చూడండి. మొన్న ఇంతకుముందు కట్టిన మాల మాత్రం టూ డేస్ పైన first floor, second floor, third floor రెండు ఫ్లోర్లలో పూసిన పూలు. ఇవి మాత్రం ఒకటే ఫ్లోర్. చూడండి ఎంత చక్కగా ఉంటాయనండి మాలు. ఈ పువ్వులు ఇట్లా చూస్తూ ఉంటే అసలు అంత ఆనందంగా ఉంటుందండి. మన చెట్లకు కాసిన పువ్వులు మనము ఒక పిల్లని పెంచినట్టుగా చెట్లను కూడా పెంచుకొని దాంట్లోనే కాస్తుంటే ఏ ఫ్రూట్స్ చెట్లకైనా సరే ఆ కాయలు తెంపుకొని మనం తీసుకుంటూ ఉంటే మనకు చాలా అందం వేస్తుందండి. మనం కొనుక్కుంటే అంత మనకు రాదు, ఏదైనా సరే మనం డబ్బులు పెట్టినా అంత ఆనందం రాదు. కానీ మనం కొంచెం శ్రమపడి దాంట్లోకి చేసాము మనకు చాలా హ్యాపీ ఉంటుందండి. చెట్లకు చేస్తే ఉన్నంత ఆనందం దేనికి ఉండదు. చూడండి చక్కగా పూల మాల కూడా మీతో మాట్లాడుతూ చెప్తూనే కబుర్లు చెప్తూ చక్కగా కట్టేస్తున్నాను చూడండి. ఎంత ఈజీగా కట్టుకోవచ్చునండి. మాలలు కట్టుకోవడం కూడా చాలా ఈజీ. నాకు ఈసారి ఎందుకు కుదరలేదంటే కొంచెం మా మనమడు ఉన్నాడు, అందువలన నేను చెట్లను కొంచెం కేర్ తీసుకోలేకపోతున్నాను. అందుకనేసి చక్కగా చూడండి వాడు చక్కగా ఇలాంటి పువ్వులు చక్కగా మాలలు కట్టుకోవచ్చండి. చూడండి ఎంత చక్కటి మాల రెడీ అయిపోయిందో మనకు. చూడండి కొంచెం కనకంబరాలు పెట్టి మల్లెపూలు ఇవి విప్పితే ఇంకా అందంగా ఉంటుంది చక్కగా. ఇప్పుడు అన్నీ మొగ్గలుగా ఉన్నాయి కదా, ఇవన్నీ కాసేపట్లో విప్పిపోతాయి. ఎంత దొడ్డు మాల అవుతుందండి, చక్కగా ఉంటుంది మాల. చూడండి ఎంత చక్కటి మాల ఇది. మనం పెట్టుకున్న దేవుళ్ళకి వేసిన దేవుని ఫోటోలకు వేస్తే ఎంత ఆనందం. మనం పెట్టుకున్నా కానీ చక్కగా ఉంటాయండి పువ్వులు, మల్లె పువ్వులు. చూడండి ఎంత చక్కగానండి. మనకు బజార్లో కట్టిన మాలలు ఇలా దొరకవు కదా. అందరూ ఇంటికి ఒక్క మల్లె చెట్టు పెంచుకోండి, అందరూ చక్కగా ఉంటుంది. చూడండి నేను గెట్ టుగెదర్ అని చెప్పాను కదా, అన్ని పువ్వులు తీసుకెళ్ళి అందరికీ కట్ చేసి చక్కగా అందరికీ ఇస్తున్నాం అన్నమాట. చూడండి అందరికీ కొద్ది కొద్దిగా ఇస్తే ఎంత ఆనందపడ్డారోనండి. అందరూ చక్కగా పెట్టుకుంటున్నారు, ఎవరికి వాళ్ళు తీసుకొని చక్కగా. చూడండి ఆడవాళ్ళకి ఇంతకు మించిన ఆనందం ఏముంటుందండి. కొంచెం మల్లెపూలు ఇస్తేనే ఎంత ఆనందపడిపోతున్నారో వాళ్ళందరూ చక్కగాను. చూడండి మల్లెపూల అందం దా ఆనందం దాందేనండి చక్కగాను. చూడండి మా ఫ్రెండ్స్ అందరం కలిసి గెట్ టుగెదర్ ఏర్ప ఏర్పరచుకున్నాం అన్నమాటను. అందరూ ఇంటికి ఒక మల్లె చెట్టు పెంచుకోండి, ఇలాంటి పువ్వులు తీసుకోండి. లోకాం సమస్తాం సుఖినో భవంతు.